విజయసాయిరెడ్డి గారు రాజకీయాల నుంచి తప్పుకుంటున్నానని చెప్పి ట్వీట్ ఇచ్చారని చెప్పి సోషల్ మీడియాలో అది ట్రోల్ అవుతుంది. దానిలోనే ఆయన అన్ని విషయాలు కూడా చెప్పడం జరిగింది. దానికి కారణాలు చెప్పాడు. నేను రాజీనామా చేయాలనుకున్నాను రేపు అని చెప్పి ఆ ట్వీట్లోనే ఆయన రాజకీయాల నుంచి విరమించుకుంటానని చెప్పినట్టుగా సోషల్ మీడియాలో నేను చూడడం జరిగింది. వాస్తవాలు నాకు తెలీదు. వాస్తవాలు ఒకసారి ఆయనతోనే మాట్లాడితే అసలు ఎందువల్ల అసలు ఆయన నిర్ణయం ఏంటనేటువంటిది కూడా బహుశా నాకు తెలిసినంత వరకు ఆయన ఆ ట్వీట్లోనే అన్ని విషయాలు కూడా స్పష్టంగా పేర్కొనడం జరిగింది. అంటే తాను ఎందువల్ల రాజకీయాల నుంచి వైదొలుగుతున్నాను, రేపు రాజీనామా చేస్తున్నానని చెప్పినట్టుగా ఆ ట్వీట్ ఇచ్చింది. ఆ ట్వీట్ దానికి సంబంధించి వివరాలు కానీ వివరణ కానీ విజయసాయిరెడ్డి గారికి తప్ప మనం ఎవరు కూడా ఇచ్చేటువంటి పరిస్థితి ఉండదు. కాబట్టి విజయసాయిరెడ్డి గారు ఎందుకు ఆ నిర్ణయం తీసుకున్నాడు అనేటువంటిది, తీసుకున్నటువంటి నిర్ణయాన్ని మాత్రం ఆయన స్పష్టంగా ప్రకటించాడు. ఎందుకు తీసుకున్నారు అనేటువంటి నిర్ణయం మాత్రం విజయసాయిరెడ్డి గారే చెప్పాల్సినటువంటి పరిస్థితి. ఏది ఏమైనా సరే విజయసాయిరెడ్డి గారు ఈరోజు ఆ వార్త అనేటువంటిది మేము మీడియాలో చూడడం తప్ప ఆయన మాతో ధృవీకరించడం లేదు, ఆయనతో మేము మాట్లాడి కూడా దాన్ని నిర్ధారించుకున్నటువంటి పరిస్థితి లేదు. కాబట్టి విజయసాయిరెడ్డి గారు స్పష్టమైనటువంటి ప్రకటన చేస్తే తప్ప ఆయన ఎందుకు ఆ నిర్ణయం తీసుకున్నాడు అనేటువంటిది ఎవరికి కూడా అంతుపట్టనటువంటి పరిస్థితి.
అదే సార్, రేపు శనివారం శనివారం.
ఏం చేస్తాం అంటే కాసేపు కూర్చోండి, నేను వస్తాను అని చెప్తాను.
అంతేలే.
ఇవన్నీ ఉంటాయి. చేయడానికి పోతే హాఫ్ అన్ అవర్ 1 అవర్ వస్తుంది పెడతారు. విచారణ ఉంది కదా.